శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఈ మాసం కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ఈ రాశి అధిపతైనటువంటి శని ద్వితీయంలో వేధస్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త ఆరోగ్య విషయాలు విషయాలలో జాగ్రత్తలు అవసరం. చేసేటటువంటి పనులలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి ఆవేశానికి వెళ్ళి తప్పుడు నిర్ణయాలు తీసుకుని అనవసరమైన పనులు చేస్తూ కీర్తి ప్రతిష్టలకి భంగం కాకుండా కాస్త జాగ్రత్తలు వహించవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు అవసరం. ఈ రాశి వారికి తొమ్మిదవ స్థానంలో అంటే వేధస్థానంలో రవి మాసంలో పదహారవ తేదీ వరకు నవంబర్ నుంచి నవంబర్ మొదటి అర్ధభాగం అంతా కూడా పదహారవ పదహారవ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉంటాడు కాబట్టి ఈ సప్తమ స్థానం అధిపతి రవే కాబట్టి వివాహ విషయంలో ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే అంటే వివాహాలు చేసేటటువంటి పరిస్థితిలో పదహారవ తేదీ తర్వాత దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిది, శుభ ఫలితాలు రావడానికి అన్నమాట. కాబట్టి సామాజికంగా ఉండేటటువంటి సంబంధాల విషయాల్లో కూడా కాస్త పదహారవ తేదీ వరకు కొంచెం చికాగ్గా ఉన్నప్పటికీ కూడా తర్వాత అన్ని విషయాల్లో కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. బృహస్పతి ద్వితీయ లాభాధిపతి వచ్చి షష్ఠభావంలో ఉచ్చస్థానంలో ఉన్నాడు. ఈ ద్వితీయానికి అంటే ఆర్జిత ధనానికి అంటే దాచిపెట్టుకున్నటువంటి ధనానికి, తరువాత లాభధనం అంటే ప్రతిరోజు కూడా నిత్యం ఉండేటటువంటి రొటేషన్లో ఉన్నటువంటి ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త కొంత రుణాలకి దారితీసినప్పటికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే వచ్చేటటువంటి అవకాశం ఉంది. లాభదాయకమైనటువంటి పరిస్థితే ఉండే అవకాశం ఉంది. ఏదైనా ఇబ్బందులు కలిగి కలిగితే కనుక ఈశ్వర దర్శనాలు, ఈశ్వరారాధన చేయడం ద్వారా ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ కుంభరాశి వారికి ప్రధానంగా ఏలినాటి శని ప్రస్తుతం నడుస్తూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఒకవేళ హను హనుమాన్ చాలీసాతో పాటుగా మన్యుసూక్తం గనక వినే అవకాశం ఉన్నా, చదివే అవకాశం ఉన్నా కూడా ఆ మన్యుసూక్త పారాయణలు, మన్యుసూక్త పారాయణ చేసుకోవడం, చేయించుకోవడం ద్వారా కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఖచ్చితంగా ఈ ఏలినాటి శని జరుగుతున్నటువంటి కాలంలో ప్రతి సంవత్సరం కూడా నల్ల నువ్వులు దానం చేయడం చాలా అవసరం. తత్ఫలితం అద్భుతమైనటువంటి ఎట్లా అంటే ఇబ్బందుల నుంచి అధిగమించి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం నుంచి అధిగమించాలి అంటే ఆంజనేయ స్వామి దర్శనం, హనుమాన్ చాలీసా పారాయణలతో పాటుగా ఈ నల్ల నువ్వులు కూడా దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం, కుటుంబ చికాకులు పోయి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. అంతేకాకుండా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేవాళ్ళకు కూడా ఈ ఏదైనా పనులలో బ్రేక్స్ రావడం కానీ, డిలే కావడం కానీ, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నా కానీ అధిగమించే ప్రయత్నం చేయాలి అంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చేసి ప్రతి శనివారం ఆంజనేయ దర్శనం పెట్టుకుంటే మంచి ఫలితాలు పొందేటటువంటి, ఆ శని యొక్క అననుకూలమైనటువంటి స్థితి కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితిని మనం పొందేటటువంటి అవకాశం అన్నమాట. తరువాత ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో వస్తే రాశి అధిపతి అంటే రాశికి దశమ భావాధిపతి అయినటువంటి కుజుడు దశమస్థానంలో, చెప్పాలి అంటే వేధస్థానంలోనే ఉన్నాడు. కాబట్టి వృత్తి వ్యాపారాలు ఉద్యోగాల విషయాల వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తలు వహించడం అవసరం. జాగ్రత్తలు వహించడం అవసరం. ఏంటి ఏ జాగ్రత్తలు అంటే అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, ఆవేశాలకు వెళ్లకుండా, ఆచితూచి అడుగు వేయడం ద్వారా ఇబ్బందులు పొందకుండా ఉంటారు అని చెప్పడం అన్నమాట. వీళ్ళకి ఏదైనా ఇబ్బందులు అధిగమించే అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి అంటే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం, ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేసుకోవడం చాలా అవసరం. వీరు ఈ రాశివారు ప్రధానంగా హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు చేసుకుంటూ ఉండడం ద్వారా ఉన్నటువంటి ఇబ్బందులు అన్నింటి నుంచి కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ చక్కగా మంచి ఫలితాలు పొందుతూ సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా, ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం. ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్రదీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం.
ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే, మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం. దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం, వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూసాం. ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే. అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతిరోషధైర్దానై జప హోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై. ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన. తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి, పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ, ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.